చెరబెట్టిన చల్
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ బాబు నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ బాబు నాయకత్వం. దయవుంచి అందరూ కూడా కుర్చీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో జూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటా.
అలాగే బంగారు గొలుసు కూడా దొరికిందంటే బెల్లంకొండ కిషోర్ గారికి. ఎవరన్నా పోతే బెల్లంకొండ చెప్పాలి. 30వ వర్ధంతి మంత్రివర్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, స్థానిక శాసన చైర్మన్ మామిడిపల్లి పార్థసారథి గారికి, మాజీ ఇరాన్ చైర్మన్ బొత్తాని శ్రీనివాస్ గారికి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఆయన ఒకే ఒక మూడు అంశాల మీద ఎజెండా పెట్టారు. కూడు గూడు గుడ్డ, కూడు గూడు గుడ్డ. అప్పట్లో 30 రూపాయలు పెన్షన్ ఉండేది. ఎంతంటే 30 రూపాయలు పెన్షన్ ఉండేది. 2 రూపాయలకే కిలో బియ్యం, కూలికి లేని వాడికి 2 రూపాయలకే కిలో బియ్యం ఇస్తాం, ఈ పెన్షన్ ఇస్తాం ఇచ్చిన మహానుభావుడు. వాటి మీద జనతా వస్త్రాలు కూడా అందించింది మహానుభావుడు తెలుగుదేశం పార్టీలో నందమూరి తారక రామారావు గారు. మరి అవన్నీ ఆయన చేసుకుంటూనే వచ్చారు. దాన్ని మరి తర్వాత మన 96లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, మళ్ళీ 99లో ముఖ్యమంత్రి అయిన తర్వాత, 2000 14లో ముఖ్యమంత్రి అయిన తర్వాత 2024లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 4 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా అయ్యారు, 9 సంవత్సరాలు శాసనసభ్యులుగా అయ్యారు. ఈ రోజున ప్రతిపక్ష పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే అర్హత ఆ నాయకుడికి కానీ ఆ పార్టీకి కానీ ఇంకో జెండా ఎత్తాలి. 9 సార్లు శాసనసభ్యులు, 30 సంవత్సరాల్లో మంత్రి, 40 సంవత్సరాల్లో ముఖ్యమంత్రి. ఆయన చేతి కింద చేసిన వ్యక్తులు కేసీఆర్, రేవంత్ రెడ్డి పక్క రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు. ఆయన ప్రతిపాదించిన వ్యక్తి రాష్ట్రపతి అబ్దుల్ కలాం. ఈ రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈయన మద్దతు ఇస్తే ఆయన ప్రధానమంత్రి అయ్యారు. మరి ఇలాంటి ఎన్నో ఒక కోడికత్తికి ఒక గులకరాయికి ఇరవదారిపోయావే. 23 కెమెరామెన్స్ తో కత్తెరగతిలో పేలుస్తే 10 అడుగులు ఎత్తులేసి కిందకి దిగి కాళ్ళు ఎగరేసుకుని ముత్యం చేయదు నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి వెంకటేశ్వర అన్నాడంటే అది ఒక చంద్రబాబు నాయుడికే దక్కింది. ఆయన నేతృత్వంలోనే మనం అందరం కూడా పదవులు పొందుకున్నాం. ఎంతో మంది చిన్న స్థాయి కాడి నుంచి పెద్ద పదవులు పొందిన వాళ్ళు ఉన్నారు మన పార్టీలో. మరి ఏ పార్టీలోనూ కూడా అలా లేదు. డబ్బు, ఆస్తి అవి చూసి హోదాలు ఇచ్చారు తప్ప వేరే పార్టీలు భారతదేశంలో 31 రాష్ట్రాల్లో అతి పెద్ద ప్రాంతీయ పార్టీ ఏదంటే ఒక తెలుగుదేశం పార్టీ. మన చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు నాయకత్వంలోనే సాగుతుందని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇప్పుడు సభను
ముఖ్యమైనటువంటి నాయకులు వీళ్ళందరూ సమక్షంలో మరి ఈ రోజున వర్ధంతి కార్యక్రమం గౌరవ శాసనసభ్యులు వారు, ఏలూరు జిల్లా అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ పైన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టేటువంటి ప్రతి కార్యక్రమం కూడా ఆయన పైనుండి ఆశీర్వదించాలని చెప్పి రాష్ట్రం అభివృద్ధి చేసే విషయంలో ఆయన రెండు చూపు మన ఆంధ్ర రాష్ట్రం పైన ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి కార్యక్రమాన్ని చేసినటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాను.
అలాగే నాగేంద్ర బాబు గారు కూడా 2 సార్లు పార్లమెంటు సభ్యులుగా, మరి అలాగే
జరిగిపోయిన హ్యాపీ న్యూ ఇయర్, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. అన్నిటికన్నా జిల్లా ప్రెసిడెంట్ రావడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఎవరు మాట్లాడుతుంటే అంటున్నారు, సార్ భలే సముద్రానికి ఇచ్చారు సార్ మీరు, జిల్లా హెడ్ క్వార్టర్ ఉండడమే కాకుండా ఒక నాయకత్వాన్ని బలపరిచి ఇవ్వడం అనేది ఇది మామూలు విషయం కాదు. చాలా మంది పోటీ పడి ఉంటారు. కానీ నేను ఇవాళ ఎందుకు తెలుగుదేశం పార్టీ వీడలేదనేదో ఇంకోటో ఇంకోటో ఎన్ని వచ్చినా మళ్ళీ చండీగఢ్ రాగానే నేను ఇంటికి వెళ్తానని వస్తానంటే చిరంజీవితో పాటు 3 మోటార్ సైకిల్ పంపించి అప్పటికి వెంకటేశ్వర గుడి తిరిగా. నథింగ్ డూయింగ్, బాబు గారు రావడానికి లేదు, నేను వచ్చి బాబు గారిని కలుతానని చెప్పిన గొప్ప వ్యక్తి ఎవరంటే మా తండ్రి.
బుజ్జి గారి విషయం కానీ బడేటి వారి కుటుంబం గురించి ఎంత చెప్పినా తక్కువే. కానీ ఇవాళ ఫస్ట్ మళ్ళీ చాలా రోజుల తర్వాత మైక్ మాట్లాడటం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నాను. జిల్లా నాయకత్వం అంటే ఇది తెర మీద ముక్కులా లేదా మునకంచి అంటారో తెలియదు, కానీ అందరినీ సమర్థంగా నాతో ఒకే మాట చెప్పాడు ఆయన, బాబు గారు మనందరం కలిసి రేపు ఎంపీపీలు, జెడ్పీసీలు, లోకల్ బాడీస్, మున్సిపాలిటీలు, కార్పొరేషన్ గెలవాలి తప్పనిసరిగా. మీకు ఎందుకంటే పార్లమెంట్లో అనేక మండలాలు ఉన్నాయి, నాకన్నా మీకు టచ్ ఉన్న మీ అందరితో పాటు నిన్న కూడా మా కైకలూరులో కూడా ఎన్టీఆర్ విగ్రహాలు ఓపెనింగ్కి వెళ్ళాను. అందరూ అనుకోవచ్చు చంటి గారు అంటే ఇవాళ కొత్తగా 62,000 మెజార్టీ ఇచ్చిన ఏకైక కాన్స్టిట్యున్సీ ఏలూరు కాన్స్టిట్యున్సీ. ఉన్న ఎమ్మెల్యేలో అంటే లోకేష్ బాబు గారు లేకపోతే గంటా శ్రీనివాస్ గారు లేకపోతే ఇంకొకరు పర్లేదు అది వేరు, కానీ ఏలూరు పట్టణానికి ఇంత మెజార్టీ రావడం ఘనత మా తెలుగుదేశం కార్యకర్తలు, మహిళా సోదరులు అందరూ కూడా నేను సభాముఖంగా ఇవాళ చెప్పగలుగుతున్నాను. అంత మెజార్టీ రావడం అనేది మామూలు విషయం కాదు. కానీ వన్ సైడ్ అయిపోయిన ఎలక్షన్ ని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో చాలా బ్రహ్మాండమైన డెవలప్మెంట్ చేసుకుంటున్నాం. కానీ ఏలూరుకి ఎంత చేసినా కూడా ఇవాళ తక్కువే. ఎందుకంటే బోల్డంత చెయ్యాలి, డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్లు, మంచి చెడు, ఇళ్ళు, అడుకో ఇళ్ళు, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి మన మీద. మనం ఆల్రెడీ 2 సంవత్సరాల్లో కొంచెం పరిపాలనలో సరే ప్రతిపక్షం వాళ్ళు అనేక రకాలు విమర్శించినా అనేక రకాలు చెప్పినా అవన్నీ నమ్మాలని పని లేదు, ఏదో తప్ప అవి పెద్ద మనం పట్టించుకోవాలని పని లేదు. మనం చేయాలని కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. ఇవాళ 30వ ఎన్టీఆర్ గారు వర్ధంతి సందర్భంగా ప్రత్యేకంగా ఏలూరు జిల్లా ఆఫీసులో కార్యక్రమం చేయడం అనేది చాలా సంతోషం. అలాగే ఎక్కడున్నా కూడా ఎన్టీఆర్ గారిని గౌరవించే ప్రపంచ స్థాయిలో, దేశ స్థాయిలో ఒక తెలుగు జాతికి మచ్చలేని నాయకుడిగా ఎవరు ఉండాలంటే అది ఎన్టీఆర్ గారు అని చెప్పి నేను సభకు చెబుతూ ఇవాళ వేదిక పెద్దలందరికీ, నా ముందున్న కార్యకర్తలు, మహిళా సోదరులు పేరు పేరున చెప్పలేకపోయినా మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని గుండెలో ఉండి ఎలా ప్రేమించుకుంటున్నారో రాబోయే రోజుల్లో 7 కాన్స్టిట్యున్సీలు కానీ జిల్లా నాయకత్వంలో కానీ చంటి గారిని బలపరిచే బాధ్యత మన ఏలూరు ప్రజలకు ఉంది. ఎందుకంటే ఆయన బోర్డంత తిరగాలి, చెయ్యాలి, అందరినీ సమస్యలతో కూడిన పని అందరినీ కూడా కలుపుకుంటూ వెళ్ళిపోయి మనకి ఇంకా బలం ఏర్పడితే ఇంకా బాగుంటుందనే ఉద్దేశంతోనే వాళ్ళు ఈ కార్యక్రమాన్ని కూడా అంతకుముందు అన్నారు మీరు చేయొచ్చు కదా అని, కానీ అది ఆయనకే సంబంధం. ఎందుకంటే వయసు రీత్యా కానీ ఇంకోటి కానీ ఎన్నో సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ అందరి కోసం మళ్ళీ చంటి గారి నాయకత్వంలో పనిచేయడం అనేది గతంలో గత ఏం జరిగినాయో మనకు అనవసరం. సీటను ఇంకోటనో క్యాస్ట్ ఈక్వేషను ఎన్నో రకాలుగా చంద్రబాబు గారు ఆలోచించేసి ఉంటారు. దాని మీద మనం ఎప్పుడు కూడా ఆనాడు రాజశేఖర్ గారు గవర్నమెంట్లో కూడా నేను మంత్రిగా నన్ను తీసేసినా కూడా ఎక్కడ వచ్చి ప్రెస్కి మాట్లాడుతున్నది ఆనవాయితీ లేదు. ఇవాళ నాకు సీట్ రాలేదనో ఇంకోటనో ఇంకోటనో మాట్లాడటం పని లేదు. హైకమాండ్ నిర్ణయిస్తారు. దానికి బలంగా చంటి గారు, మాగంటి కుటుంబం, బడేటి కుటుంబం కలిసి ఉంటే జిల్లా నాయకత్వం మళ్ళీ 3 పూలు 6 కాయలు తీసుకొచ్చే బాధ్యత మా మీద ఉంటుంది. తప్పనిసరిగా ఏ కష్టమైనా సరే సుఖమైనా మేము కష్టపడి పనిచేసి చంటి గారి విషయంలో ఎప్పుడు కూడా ఎస్పెషల్లీ ఆయన అన్నయ్య గారు బుజ్జి గారు, దాంతోపాటు ఈయన అన్నీ కూడా సమర్థతంగా అన్నీ ఎదుర్కొని ఈ జిల్లా ఈ నియోజకవర్గమే కాకుండా మిగతా 6 నియోజకవర్గాలు కూడా ఆయన కష్టపడి పనిచేయగలిగితే మనందరం కూడా మళ్ళీ ఎలాగైనా చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు, ఎక్కడైనా సరే 15 సంవత్సరాల పాటు ఉంటే డెవలప్మెంట్ బాగా జరుగుతుంది. మనం వైకుంఠపాళిలో ఎక్కి 1 నుంచి 99 వెళ్ళేటప్పటికి టక్కున 99 నెంబర్ పాము కాటైతే కిందకు వస్తున్నాం. అలా కాదు, ప్రజల్లో మాత్రం మీరు బాగా ఆహ్వానం తెచ్చుకోవాలి. చేసే ప్రభుత్వాన్ని చేయించే ప్రభుత్వాన్ని చేపట్టే కార్యక్రమాలు అన్నీ కూడా బాగుండాలని, కూటమి ప్రభుత్వం నాయకత్వం వర్ధిల్లాలని చెప్తూ జోహార్ ఇండియా, జోహార్ ఇండియా. చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, అలాగే తెలుగుదేశం పార్టీ ఏలూరు నాయకత్వం.
అన్న ఎన్ని జాతరలు చేస్తున్నారు ఏలూరులో అన్న? 7 ఉంటాయమ్మా అన్న. అంటే 7ంటికి ముడుపు కట్టి జిల్లా ప్రెసిడెంట్ తెచ్చుకుంటానన్నారు. 7 ముడుపులు కట్టారు మహానుభావుడు. ఏది 7 జిల్లాలకే ఇన్ఛార్జ్ అయ్యారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి సందర్భంగా జిల్లా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నాయకులందరి మధ్యన మరి ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ రోజున ఏదైతే 1982లో మరి ఆయన పార్టీ స్థాపించి తెలుగు వారికి ఒక గౌరవ సూచకంగా, ఎందుకంటే 100 సంవత్సరాలకి ఒక కారణ జన్ముడు పుట్టాలంటారు, అది ఎన్టీ రామారావు గారి విషయంలో నిజమైందనేది మనం అందరం కూడా నమ్మాలి. సినిమా రంగంలో ఏకచక్రాధిపత్యంతో ఆ రోజున ఎన్టీఆర్ అంటే సినిమా, సినిమా అంటే ఎన్టీఆర్ అని చూపించారు. అదే రాజకీయాల్లో వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకి కూర్చోవాలంటే రాజకీయం కాదు, ప్రజల్లో ఉంటేనే రాజకీయం అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి అందరికీ కూడా రాజకీయం పరిచయం చేసిన వ్యక్తి ఎవరంటే అది నందమూరి తారక రామారావు అని అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇవాళ ఈ గౌరవం నాకు అవ్వచ్చు, బాబు గారికి అవ్వచ్చు, స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళు అవ్వచ్చు, మీరు అందరూ ఈ గౌరవం తెలుగుదేశం పార్టీ వల్లే జరిగింది. అధికారంలో ఉన్నా లేకపోయినా మనం అనేక కార్యక్రమాలు జిల్లా పార్టీ ఆఫీసులోనే చేసాం.
ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నేను తెలుగుదేశం పార్టీ వ్యక్తిని అని చెప్పి కాళ్ళు ఎగరేసుకున్నా ఆ రోజున చెప్తాం, ఈ రోజున చెప్తాం, భవిష్యత్తులో కూడా చెప్తాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అనేది ప్రజలకి మేలు చేసిన పార్టీ అనేది ప్రపంచవ్యాప్తంగా గుర్తుండిపోయేటట్టుగా చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు అని చెప్పి మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఆ పార్టీ వ్యక్తిగా మనం అందరం కూడా ఎంతో గౌరవపడాలి. డెఫినెట్ గా తెలుగుదేశం పార్టీ చేసే పనులు, చేసిన పనుల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. చిన్న కార్యకర్త కానించి ఏ స్థాయి అయినా సరే, మినిస్టర్ అయినా సరే, సీఎం గారికైనా సరే గౌరవం ఇచ్చేది పార్టీ కార్యకర్తలు. తెలుగుదేశం పార్టీ ఇది చేసింది అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఆంధ్ర రాష్ట్రం అంటే ఒక గౌరవం. ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రగా ఉన్నప్పుడు కూడా ఎన్టీ రామారావు ఏ విధంగా అభివృద్ధి చేశారో మనం అందరం కూడా చూసాం. విడిపోయినప్పటికీ కూడా చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చేశారు 14 నుంచి 19 వరకు. ఓడిపోయినా సరే తెలుగుదేశం పార్టీ మళ్ళీ కీర్తి పతాక స్థాయికి వెళ్తానికి కార్యకర్తలందరినీ కూడా చైతన్యవంతం చేసి మళ్ళీ 2024లో 82కు మించిన విజయం సాధించామంటే అదంతా మనందరం వల్లే సాధ్యమైంది, అది తెలుగుదేశం పార్టీ వల్లే సాధ్యమైంది అని అందరం కూడా తెలుసుకోవాలి. అదేవిధంగా మరి 2024 నుంచి 29 కొత్త రక్తాన్ని నింపుతూ మరి ఒక పక్క పోలవరాన్ని, ఒక పక్కన అమరావతిని ఏ విధంగా పరుగులు పెట్టిస్తున్నారు మీరు అందరూ కూడా చూశారు. 2027 నాటికి ఒక పక్క పోలవరం కంప్లీట్ అవుతుంది, 2027 నాటికి అమరావతి రూపురేఖలే మారిపోతే డెఫినెట్ గా మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ చేస్తున్న పనులే మీరందరూ కూడా తీసుకెళ్లాల్సిన బాధ్యత మనం ఉంది. ప్రతి ఒక్కరికి కూడా కష్టపడిన ప్రతి కార్యకర్తకి కూడా తెలుగుదేశం పార్టీలోనే న్యాయం జరుగుతుంది. అది ఏదే విధంగా సరే, ఆర్థికంగా కావచ్చు, పార్టీ పరంగా కావచ్చు, poilitical కావచ్చు, అది తెలుగుదేశం పార్టీలో గుర్తింపు ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మరి ఎన్టీ రామారావు గారికి ఘన నివాళులు అర్పించడం జరుగుతుందని సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకోవాలి.
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా.
కాదు, ఆయన కూడా రావాలి.
చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. పసుపు జెండ ఇంటి మీద కడితే పథకముండదా, పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణముండదా. ఇది బిక్కు బిక్కుమంటూ.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.